Devarakadra నుంచి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నా హత్యకు కుట్ర చేస్తున్నారు, ప్లస్ సుపారీ కూడా మాట్లాడారు, కొంతమంది మీద డౌట్ ఉంది అనేసి కంప్లైంట్ ఇస్తే ఆ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దాని మీద మేము ఇన్వెస్టిగేషన్ చేయగా మొదటగా తెలిసింది ఏంటంటే ఇది ఒకటి ఆడియో క్లిప్ రూపంలో కూడా బయటకు వచ్చింది. దాంట్లో ఎవరైతే మాట్లాడిరో రూప్ సింగ్ అనే అతన్ని మేము వెరిఫై చేశాము. అతన్ని తీసుకొని ప్రాపర్ ఇంట్రాగేషన్ చేస్తే మనకు తెలిసింది ఏంటంటే ఈ రూప్ సింగ్ వాళ్ళు ప్రీవియస్గా వీళ్ళ ఫాదర్ వాళ్ళు ఉన్నప్పుడు స్కూల్స్ నిర్మాణం కోసం ఈ కొండా ప్రశాంత్ రెడ్డి వాళ్ళకి సమ్ ఇటుకలు అలాంటివన్నీ కూడా ఇచ్చారు. సో ఆ టైంలో డబ్బులు ఇవ్వలేదు అనేసి ఇతను ఫీల్ అయ్యాడు, ఈ రూప్ సింగ్ అనే అతను. తర్వాత ఇతనికి మొన్న డిసెంబర్ నెలలో శ్రీకాంత్ అనేసి ఇతను కర్ణాటక వాసి, కానీ హైదరాబాద్లోనే టీ షాప్స్ నడుపుతూ ఉంటాడు, అతను పరిచయం అయ్యాడు. అతనితో కలిసి ఇతన్ని కొండా ప్రశాంత్ రెడ్డిని మనం ఎలిమినేట్ చేస్తే మనకు కొంత డబ్బు వస్తుంది. సో దానికి ఎవరైతే ఇతనికి పడని వాళ్ళు ఉంటారో, అంటే ఆ మర్డర్ కేసులో అరుణాచలం రాజు వాళ్ళ ఫ్యామిలీని కన్సల్ట్ అయితే వాళ్ళ ద్వారా మనము డబ్బు సంపాదించవచ్చు తేలికగా, ప్లస్ ఈ పని కూడా చేసుకోవచ్చు అనేసి ఈ అరుణాచలం రాజు వాళ్ళ సన్ ఎవరైతే ఉన్నారో నవీన్ని అతని ఇంటికి వెళ్ళడం జరిగింది స్కూటీ మీద. ఆ ఇంటికి వెళ్ళినప్పుడు అతని ఫోన్ నెంబర్ తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ తర్వాత ఫిబ్రవరి నెలలో ఇతన్ని నవీన్ని కూడా కలవడం జరిగింది. కలిసి మాట్లాడడం జరిగింది. మీరు 5 లక్షలు ఇచ్చినా కూడా మేము వాళ్ళని వేస్తాము అనేసి చెప్పడం జరిగింది. ఇదంతా కూడా మనకు ఆడియో రూపంలో వచ్చింది. ప్లస్ మనకు కంప్లైంట్లో వచ్చిన నేమ్స్ అన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ వాళ్ళ సిడిఆర్స్ కానీ టెక్నికల్ ఎవిడెన్స్ కానీ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. మనకి ఇప్పుడు కస్టడీలో నవీన్ అండ్ రూప్ సింగ్ ఉన్నారు. వాళ్ళిద్దరిని కూడా రిమాండ్కి పంపిస్తున్నాము. ఈ శ్రీకాంత్ కోసం టీమ్స్ గాలిస్తున్నాయి. వాళ్ళు కాకుండా ఇంకొక 2 పేర్లు కూడా మనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ 2 పేర్లు కూడా మనము టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా వెరిఫై చేస్తున్నాం. ఎందుకంటే ఇందులో అంటే మనకు అఫెన్స్ జరగలేదు, బట్ దానికి కోసం కుట్ర జరిగింది కాబట్టి దానికోసం టెక్నికల్ ఎవిడెన్స్ కోసం మనం వెరిఫై అంటే ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నాం. ఫస్ట్ అలానే చెప్పాడు, బట్ రూప్ సింగ్ యాటిట్యూడ్ ఎట్లా ఉందంటే అతని బాడీ లాంగ్వేజ్ కానీ అతని బిహేవియర్ కానీ ఈజీగా మనీ సంపాదించాలి, ప్లస్ ఈ శ్రీకాంత్ అనే అతను యాటిట్యూడ్ కూడా అలానే ఉంది, ఈజీగా మనీ సంపాదించుకోవాలి. ఇప్పుడు ఇందులో కూడా వాళ్ళ అఫెన్స్ చేసే ఉద్దేశం కంటే కూడా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఒక 5 లక్షలు ఇస్తే మనం వెళ్ళిపోవాలి అనే ఉద్దేశంలోనే ఉన్నారు. మేజర్గా ఇప్పుడు వరకు జరిగిన ఇన్వెస్టిగేషన్ అయితే డబ్బుల కోసమే, బట్ అది ఇంకా నేను చెప్పాను కదా, శ్రీకాంత్ దొరికితే మనకు ఇంకా కొంత ఎవిడెన్స్ వచ్చే అవకాశం ఉంది.
మనకు వచ్చి చేసిన తర్వాతనే ఈ కంప్లైంట్ మనం కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తాం. ఈ రూప్ సింగ్, శ్రీకాంత్ వీళ్ళ ఇండివిజువల్ గ్రడ్జ్ కోసమే జరిగింది ఈ కుట్రంతా కూడా. మనకు జరిగిన ఇన్వెస్టిగేషన్, మనకు దొరికిన ఎవిడెన్స్ ప్రకారం ఇది ఓన్లీ వాళ్ళ ఇండివిజువల్ దీనికోసం. అతను అంటే ఇదే టైప్ ఉన్నాడు అనేసి అర్థమైంది మనకు రూప్ సింగ్తో మాట్లాడినప్పుడు. ఈ చిల్లర చిల్లరగా ఎక్స్టార్షన్స్ ఆ టైపు. బట్ అతని మీద కేసెస్ మన దగ్గర అయితే ఎలాంటి కేసెస్ రిజిస్టర్ అయ్యి లేవు. అదే ఎంక్వైరీ చేస్తా ఉన్నాం. అతని కోసం టీమ్స్ ఉన్నాయి ఇంకా ఫీల్డ్లో. మనం ఎక్కువ చెప్తే అతను ఇంకా ఎస్కేప్ అయ్యే అవకాశం.